బీజేపీ రాజ్యాంగ వ్యతిరేక రూపం బట్ట బయలైంది అంటూ బుల్డోజర్ నీతిపైన suprime court వ్యాఖ్యలను రాహుల్ గాంధీ కూడా స్వాగతించారు. అంటే నిందితులైనంత మాత్రాన వాళ్ళ ఇళ్లను కూల్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి లేదు. నిజంగా ఒకవేళ న్యాయంగా ఉంటే కనుక ముందుగానే షోకాజ్ నోటీస్ are నోటీసులు ఇచ్చి ముందుగానే ఇచ్చి ఆ తర్వాత దాన్ని కూల్చేయండి అని suprime court అంతకుముందు కూడా చెప్పింది. బట్ ఈ 2-3 రోజులుగా ఈ అంశం చాలా వెలుగులోకి వస్తుంది సార్. suprime court దీనిపైన తీవ్రంగా మండిపడుతోంది, ఏమంటారు?
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ప్రధానంగా యోగి ఆదిత్యనాథ్ దాస్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఎవరైతే తీవ్రమైనటువంటి నేరాలకు పాల్పడ్డారో, అసాంఘిక శక్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ మీద బుల్డోజర్ను ప్రయోగించడం, వాళ్ళ ఇళ్ళు కూల్చివేయటము, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయటము, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఆ సంస్కృతి ఉత్తరప్రదేశ్ నుంచి బీజేపీ పాలిత రాష్ట్రాలకు కూడా మారింది. రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఇలాగ కొన్ని రాష్ట్రాలకు కూడా మారింది. ఈ విధమైనటువంటి సంస్కృతి మనము రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి, చట్టబద్ధంగా వ్యవహరించాలి. ఎవరు? పాలకులు.
అవును,
పాలకులే చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఎవరిని టార్గెట్ చేస్తున్నారు ఈ బుల్డోజర్ సంస్కృతి ద్వారాగా? రాజకీయంగా తమకు ప్రత్యర్థులుగా ఉండేటువంటి వాళ్ళు, రాజకీయంగా వీళ్ళు మనకు అనుకూలంగా కాదనుకునేటువంటి సామాజిక వర్గాల వాళ్ళు, అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇళ్ళు కూల్చివేసేటువంటి ప్రయత్నము అంటే మనము ఈ భారత రాజ్యాంగం అమలవుతుందా లేదు ఈ రాష్ట్రాల్లో వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా?
బీజేపీ రాజ్యం.
ఇది తప్పు అనేటువంటి దాని మీద suprime court, అత్యున్నత న్యాయస్థానం suprime court చాలా స్పష్టంగా చెప్పింది. వాళ్ళు ఒకవేళ నేరం చేశారు అనుకుంటే కోర్టు ఆ నేరారోపణలకు సంబంధించినటువంటి నిర్ధారణ చేసిన తర్వాత వాళ్ళకి శిక్ష విధించడం అనేది జరుగుతుంది. అంతేగాని శిక్ష విధించిన తర్వాత వాళ్ళ ఆస్తులు ధ్వంసం ఏం చేసేటువంటి అధికారం ఉండదండి. వాళ్ళు నేరం చేస్తే వాళ్ళను మార్చడం కోసం మాత్రమే, వాళ్ళలో పరివర్తన తీసుకురావటం కోసం మాత్రమే జైళ్ళలో పెడతాం. మన జైళ్ళు అనేటువంటిది మన ఉరి శిక్షలు కూడా మనం రద్దు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. జైళ్ళు పరివర్తన కేంద్రాలు, వాళ్ళలో మార్పు తీసుకురావటం అది ఉద్దేశం. కానీ వాళ్ళు ఒక నేరం చేశారనుకున్న వాడు ఇల్లుతో సహా కూల్చేయటం అనేటువంటిది అంటే ఒక రాష్ట్రంలో బీజేపీ పాలిత రాష్ట్రాలు ఒక
అంటే ఇప్పుడు వాళ్ళకి నచ్చని వాళ్ళపైన ఏదో రకంగా కేసు పెట్టి బుల్డోజర్ వాళ్ళపైన పెట్టడం
అది తప్పండి. ఖచ్చితంగా మీరు కేసు నిర్ధారణ అయిన తర్వాత ఆ కేసులో మాత్రమే వాళ్ళు శిక్ష అనుభవించడానికి కుదురుతుంది. అందుకని ఒక నేరం చేశారని అంత మాత్రాన వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసేటటువంటి హక్కు అధికారం పాలకులకు లేదు.
రైట్స్ లేవు.
ఈ విషయం చాలా స్పష్టంగా suprime court చెప్పింది. అయితే ఈ అంశము, ఈ బుల్డోజర్ల సంస్కృతి రాహుల్ గాంధీ వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ కూడా గట్టిగా వ్యతిరేకిస్తుంది. తీరా ఇప్పుడు వచ్చేసరికల్లా బుల్డోజర్ సంస్కృతి అనేటువంటిది కాంగ్రెస్ పరిపాలిస్తున్నటువంటి తెలంగాణలో కూడా ఈ బుల్డోజర్ సంస్కృతి వచ్చిందని కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు తెలంగాణలో ఈ విమర్శలు కూడా చేస్తున్నారు.
తెలంగాణలో
అయితే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి బుల్డోజర్ సంస్కృతికి తెలంగాణలో ఉన్నటువంటి వచ్చినటువంటి హైడ్రా నేపథ్యంలో కూల్చివేతలకి డిఫరెన్స్ ఉంది.
అంటే ఇప్పుడు జాతీయ స్థాయిలో వ్యతిరేకిస్తున్న ఈ బుల్డోజర్ న్యాయాన్ని ఆ పార్టీకి చెందిన తెలంగాణ ఇక్కడ అమలు చేస్తుంది సార్.
రెండింటినీ ఒకలాగా చూడటానికి లేదు.
వాళ్ళేమో వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళు ఇక్కడ అమలు చేస్తున్నారు. సో రెండింటికి టాలీ అవ్వట్లేదు కదా.
అయితే రెండింటి మధ్య ఒక తేడా ఉందండి. బుల్డోజర్ సంస్కృతికి ఉత్తరప్రదేశ్లో కానీ లేకపోతే మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వాళ్ళు ఇతర నేరాలు చేసినటువంటి వాళ్ళ నిందితులకు సంబంధించినటువంటి ఆస్తుల్ని బుల్డోజర్ ద్వారా ధ్వంసం చేస్తున్నారు. వాళ్ళకు వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అది ఆ నేరాలకు మాత్రమే వాళ్ళకి శిక్షించడానికి అది కోర్టు ద్వారాగా జరగాలి. అంతేగాని వాళ్ళేమన్నా ఒక ఆస్తిని ఆక్రమించారో లేకపోతే నిబంధనలకు వ్యతిరేకంగా ఆక్రమణలో ఉంది అని అంటే అది కోర్టు ఆదేశాల మేరకు మాత్రమే కూల్చివేయాలి. కానీ తెలంగాణలో జరుగుతున్నది ఏమిటి? ఈ విధంగా ఇతర నేరాలకు పాల్పడేటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి కూల్చివేతలు కాదు. హైడ్రా అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేశారు. చెరువులు, కుంటలు ఆక్రమించినటువంటి పెద్ద పెద్ద కట్టడాలకు సంబంధించినటువంటి వాటిని కూల్చివేత జరుగుతుంది. అయితే హైదరాబాద్కు సంబంధించినటువంటి కూల్చివేతల విషయంలో కూడా ఆ తెలంగాణ హైకోర్టు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఏమిటి అని అంటే, మీరుగిన ఒకవేళ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కట్టడాలను కూల్చాలి అంటే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. వాళ్ళు ఆ విధంగా మాది సరైనటువంటి కట్టడము, మాకు ఆక్రమణ లేదు అని నిరూపించుకునేటువంటి అవకాశం ఇవ్వాలి.
ముందుగానే.
ఆ తర్వాత మాత్రమే అది వాళ్ళు నిబంధనలు అతిక్రమించారు, అక్రమ కట్టడం అని తేలితే మాత్రమే మీరు కూల్చివేయాలి అనేటువంటిది తెలంగాణ హైకోర్టు కూడా స్పష్టం చేసింది. కానీ హైడ్రా ఏం చెప్తుంది, మేము ఆల్రెడీ కూల్చివేత నోటీస్ ఇస్తున్నాం కదా, అదే ముందస్తు నోటీస్ అనుకోవాలని అన్నది. దాన్ని కోర్టు తప్పు పట్టింది. మీరు కూలుస్తామని ఎలా ఇస్తారు నోటీసు?
ఓకే.
కూలుస్తామని కాదు, అసలు మీరు నిబంధనలకు వ్యతిరేకంగా, ఈ నిబంధనలకు వ్యతిరేకంగా మీ కట్టడం ఉంది, ఇది నిబంధనలు అతిక్రమించారు, అక్రమ కట్టడం అని వాళ్ళకు నోటీస్ ఇచ్చి వాళ్ళు ఆ విధంగా నిరూపించుకునేటువంటి అవకాశం కల్పించాలి. ఇది భారత రాజ్యాంగము, మన చట్టాలు ప్రజలకు ఇచ్చేటువంటి అవకాశం ఇది. ఆ అవకాశాలను హరించేటువంటి విధంగా వ్యవహరించడం అనేటువంటిది హైడ్రా చేసినా తప్పే. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లేకపోతే రాజస్థాన్ ఈ రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే.
రాష్ట్రాలు
చట్టాలని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని హరించేటువంటి విధంగా వ్యవహరించడం అది కూడా పాలకులే.
ఉల్లంఘన.
పాలకులు వ్యవహరిస్తే, నువ్వు పాలకులంటే వీళ్ళు రక్షణ కల్పించేటువంటి వాళ్ళు కదా. కంచే చేను మేస్తే ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి? ఈ రోజున అక్రమ కట్టడాల పేరుతో వాళ్ళకి రాజకీయంగా వ్యతిరేక వర్గాలుగా ఉండేటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తే హైడ్రా ద్వారాగా అది కూడా తెలంగాణలో తప్పే.
అలాగని ఈ చెరువుల ఆక్రమణలు చేసి మొత్తం చెరువు లోపల ఆక్రమణలు ఉండేటువంటి దాన్ని ప్రజలు హర్షించరు. ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్యల్ని సమర్థిస్తున్నారు, కానీ మీరు త్రూ ప్రొసీజర్ చట్టబద్ధంగా మాత్రమే వెళ్ళటానికి అవకాశం ఉంది ప్రభుత్వానికి. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఒకసారి పునరాలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక రకమైనటువంటి డిఫెన్స్ లో పడింది. దేశవ్యాప్తంగా మిగతా ప్రాంతాల్లోనేమో బుల్డోజర్ సంస్కృతిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
అవును అవును
మరి తెలంగాణలో మాత్రం బుల్డోజర్ సంస్కృతిని వీళ్లే పరిధి దాటి చట్ట వ్యతిరేకంగా అవలంబిస్తున్నారు ఈ బుల్డోజర్ సంస్కృతిని అనేటువంటి రాజకీయ విమర్శలకి ఇది దారి తీసేటువంటి పరిస్థితి ఉంది.
అమలు చేస్తా.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందిని ఎదుర్కొనేటువంటి దానికి అవకాశం ఉండొచ్చు మరి రాజకీయంగా. ఈ విషయంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎలా ఏం చేయగలదు ఏంటి అని దీనిపైన నాకు తెలిసి రాహుల్ గాంధీ దగ్గర ఈ పంచాయతీ కూడా జరిగింది. బహుశా కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రి అల్లం రాజు సంబంధించినటువంటి ఆస్తి సంబంధించినటువంటి దాంట్లో ఇది ఈ హైడ్రాకి సంబంధించినటువంటి కూల్చివేతలకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకి వీళ్ళు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఏఐసిసి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మిగతా నాయకులందరినీ పిలిపించారు.
ఓకే.
వారు పిలిపించిన నేపథ్యంలో ఇవన్నీ కూడా ఆక్రమణలు, ఇవన్నీ అంశాల మీద ఇది మనం గిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆక్రమణల మీద ఉపేక్షిస్తే మిగతా వాళ్ళు కూడా మన మీద ఇది చేసేదానికి అవకాశం ఉంది అనేటువంటి అంశం ఒకటను. పల్లం రాజు బీఆర్ఎస్ కి అంటే కేసీఆర్ వాళ్ళకి కొంత సహకరించారు మొన్న ఎన్నికల సమయంలో అనేటువంటిది రేవంత్ రెడ్డి అక్కడ వివరించారు అనేటువంటిది వ్యవహారం. అది రాజకీయపరమైనటువంటి అంశం. దాంతో రాహుల్ గాంధీ కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రేవంత్ రెడ్డికి ఈ హైడ్రా విషయంలో అనేటువంటిది రాజకీయపరమైనటువంటి చర్చ. రాహుల్ గాంధీ ఆమోదిస్తే మీరు మళ్ళీ హైదరాబాద్ లో మీరు ఇష్టమైనట్టు హైడ్రాతో మీరు అక్కడ పోయి బుల్డోజర్లు పెట్టేసి కొట్టేసేయండి, మనము బీజేపీ వాళ్ళకి సంబంధించినటువంటి రాష్ట్రాల్లో మాత్రం బుల్డోజర్ని వ్యతిరేకిస్తాము అంటే కుదరదు కదా. ఎవరికైనా ఒకటే న్యాయం కదా. మీరు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇది చట్ట వ్యతిరేకం అని చెప్తూ తెలంగాణలో మాత్రం హైడ్రా చేసేటువంటి చర్యల్ని మీ రాజకీయపరమైనటువంటి అంశాల నేపథ్యంలో మీరు అంగీకరిస్తే ఇది ద్వంద్వ వైఖరి అవుతుంది కదా కాంగ్రెస్ పార్టీది. అందుకని హైడ్రా విషయంలో హైడ్రా చేస్తున్నటువంటి చర్యలకి ప్రజల ఆమోదం ఉన్నప్పటికీ కూడా, ప్రజల ఆమోదం కాదండి ఇక్కడ, ప్రజలు చట్టబద్ధంగా ప్రభుత్వం వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉంది.
అవును.
సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది, తెలంగాణ హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రభుత్వాలు చట్ట పరిధిలో వ్యవహరించాలి. బుల్డోజర్ సంస్కృతి అసలు సరైనటువంటి పద్ధతి కానే కాదు అనేటువంటిది మాత్రం స్పష్టం అవుతుంది.
రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి వివరణ విశ్లేషణ అందించారు. Thank you very much. ఇది వాళ్ళ News Cafe. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.